ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, Yoga vasishtam ముముక్ష వ్యవహార ప్రకరణము 59వ భాగం. నిన్న శమం అంటే ఏంటి, దాని ప్రవృత్తి ఏంటి, దాని యొక్క లక్షణాల గురించి జనరల్గా మనం చెప్పుకున్నాం. ఈరోజు ఆ శమాన్ని గురించి Yoga vasishtam ఏం చెప్తుందో కొంచెం maharshi ఏం చెప్తున్నారో చూద్దాం అన్నమాట. వశిష్ఠ maharshi చెప్తున్నారు, రామా, శమం అంటే శాంతి అయ్యా, శాంతినే శమం అంటారు. ఈ శమం వల్లనే ఎవరికైనా సరే శ్రేయస్సు కలుగుతుంది. శమం వల్ల శ్రేయస్సు కలుగుతుంది. భ్రాంతిని నివారించేది కూడా ఈ శమమే. మనుషులు కలిగేటువంటి రకరకాలైనటువంటి భ్రాంతులను పోగొడుతుంది ఈ శమము. శమాన్ని ఎవడైతే చిత్తంలో నిలుపుకుని తృప్తిపరుడై స్వచ్ఛమైన స్వభావంతో ఉంటాడో అటువంటి వానికి శత్రువు కూడా మిత్రుడవుతాడట. శమం ఎవరైతే, శమం అంటే మనసును నిగ్రహించేవాడు అంతే, మనో నిగ్రహం కలిగిన వాడికి శత్రువు కూడా మిత్రుడవుతాడు. మనస్సు మీద నిగ్రహం ఉంటే నీకు కత్తి తీసుకుని పొడుస్తానని వచ్చేటువంటి శత్రువు కూడాను నీకు మిత్రుడుగా తయారవుతాడు. సమస్త జీవులకు శాంత చిత్తమే ఎప్పుడు కూడాను ఆనందాన్ని ఇస్తుంది రామా. రామా, శమం వలన లభించేటువంటి సుఖము చూసావు, అది ఎంతో సమానం అంటే ఇంద్ర పదవిలో ఉండి అమృతాన్ని తాగినా కూడాను అంత ఆనందం కలగదు అంటున్నాడు. ఈ ఉపమానాలే అద్భుతంగా ఉంటాయన్నమాట. రామా, ఆది వ్యాధులతో కలుషితమైనటువంటి మనసును చూశారు. ఈ శమం అనేటువంటి అమృతాన్ని చిలకరించినట్లయితే ఆదులు వ్యాధులు, ఆదులు అంటే మనోవ్యాధులు, వ్యాధులు అంటే శరీరానికి వచ్చే వ్యాధులు. ఈ ఆదులు వ్యాధులు అన్నీ కూడాను వాటి యొక్క ఈ శమం అనేది కనుక బాగా శీలించినట్లయితే ఆదులు వ్యాధులు నిన్నేమీ చేయలేవయ్యా. ఈ శమంతో మనోనిగ్రహంతో నువ్వు ఏ పని చేస్తావో, దేనిని భుజిస్తావో అదంతా కూడాను మధురంగానే ఉంటుంది రామా. పిశాచాలు, రాక్షసులు, దైత్యులు, శత్రువులు, పాములు, పులులు ఇవేవి కూడాను శమశాలిని ద్వేషించవయ్యా రామచంద్ర.
బాణాలు పెద్ద పెద్ద గట్టి గట్టి శిలలు ఉంటాయనుకో, ఆ శిలలని బాణం ఛేదించలేదు కదా. బాణాలు వజ్ర శిలలను ఎలా ఛేదించలేవో, శాంతి అనేటువంటి కవచం కప్పుకున్న వాడిని దుఃఖాలు ఏమి షాటర్ చేయవు, ఏమి బాధించవు. రమ శమం బాగా అంటే మనోనిగ్రహాన్ని బాగా శీలించిన వ్యక్తిని కనుక మనం చూసినప్పుడు కలిగేటువంటి శాంతి ప్రాణం కంటే ప్రియమైన మిత్రుణ్ణి చూసినప్పుడు కూడా కలగదు. అంటే ప్రాణం కంటే విలువైనటువంటి మిత్రుణ్ణి చూసినప్పుడు ఎంత శాంతి కలుగుతుందో అంతకన్నా ఎక్కువ శాంతి కలుగుతుందట ఈ మనోనిగ్రహం కలిగిన వాణ్ణి చూసినప్పుడు maharshi చెప్తున్నారు. ఈ శమ ప్రవృత్తిని కలిగి సాధు జీవనాన్ని గడిపేటువంటి వాని జీవితమే సఫలమయ్యా, మిగిలిన వాళ్ళదంతా కూడాను వ్యర్థమే అంటాడు. కాబట్టి ఇటువంటి శమము ఒకటిలో ఉందా లేదా అని ఎట్టా గుర్తించాలి? వీడిలో శమాన్ని శీలించిన వాడా లేదా, వీడు మనోనిగ్రహం ఉన్నవాడా లేదా అని ఎలా గుర్తించాలి అంటే, అటువంటి వాడట maharshi చెప్తున్నారు, ప్రియ అప్రియ వస్తువులు, ఇష్టమైన వస్తువులని చూసినా ఇష్టం లేని వస్తువులను చూసినా కూడాను, వాటిని అనుభవించినా కూడా, వాటిని ఆఘ్రాణించినా కూడా వాళ్ళల్లో ఎటువంటి వికారాలు కలగవు. బాగా ఇష్టమైన దాన్ని చూస్తే అబ్బా అని పొంగిపోడు, ఇష్టం దాన్ని చూస్తే అబ్బే అని కృంగిపోడు అనమాట. బ్యాలెన్స్డ్గా ఉంటుంది అతని మనసు. ఇంకా ఈ మనోనిగ్రహం కలవాడు సర్వభూతాలని అందరినీ సమానంగా చూస్తాడు, ఎవరిని హెచ్చు తక్కువ లేకుండా అందరినీ సమానంగా చూస్తాడు. అదేవిధంగా ఇంద్రియాలన్నింటి కూడాను వశమై ఉంటాయి, జితేంద్రియుడై ఉంటాడనమాట. ఇంకా ఏ లక్షణాలు ఉంటాయంటే, ప్రాప్తించిన దాన్ని, దొరికిన దాన్ని పట్ల రాగము ఉండదు, దొరకని దాని పట్ల అప్రాప్తమైనటువంటి వస్తువుల పట్ల ద్వేషము ఉండదన్నమాట. రాగద్వేషాలకు అతీతంగా ఉంటాడు. మరణకాలంలోనూ ఉత్సవంలో కానీ యుద్ధ సమయంలో కానీ ఎవరి మనసు అయితే కలత లేకుండా ఉంటుందో, చల్లగా చంద్రుని లాంటి ఆ చంద్రుని వెన్నెల్లాంటి చల్లగా ఉంటుందో అటువంటి వాడే శాంతుడు అనబడతాడు. ఎవరి చూపు అయితే సకల జీవుల మీద అమృత ప్రవాహంలాగా సుఖప్రదమై అందరి మీద సమానంగా ప్రసరిస్తుందో అటువంటి వాడు శాంతచిత్తం గలవాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా శుద్ధమైనటువంటి అంతఃకరణం కలిగి, అంతఃకరణంలో ఎటువంటి కామక్రోధ లోభ మోహ మదమాచర్యాలు లేకుండా, వ్యవహారంలో బాగా దిట్టై ఉండి కూడా వ్యవహారంలాగా బాగా వ్యవహారపరుడై ఉంటాడు. దిట్టై కూడా మూర్ఖుల్లా కాకుండా విషయాసక్తిపై, ఆ విషయాలపై ఆసక్తి లేకుండా ఎవరైతే ఉంటాడో అటువంటి వాడిని మనం శాంతుడు అని చెప్పవచ్చు. ఇంకా ఎంత గొప్ప ఆపదలు వచ్చినా, మహాప్రళయం సంభవించినా, ఎట్లాంటి కష్టాలు వచ్చినా సరే వాని యొక్క చిత్తం తుచ్చమైనటువంటి కోరికల వైపుకు మల్లదు. దేహాత్మ బుద్ధి అనేది వాడికి ఏ కోశాన ఉండదు. అటువంటి వాడే శాంతుడు. నిరంతరం వాడు వ్యవహారంలో ఉన్నా కూడాను వాడి చిత్తము ఏమి కళంకాలు లేకుండా స్వచ్ఛంగా ఉంచుకుంటాడు ఈ శాంతుడు, అంటే ఈ మనోనిగ్రహం కలిగిన వాడు. కాబట్టి రామా, మనసును ఏకాగ్రంగా ఉంచాలి, మనసుని చలించకుండా కంట్రోల్డ్గా ఉంచాలి అంటే ఇంద్రియాలు చేసేటువంటి వ్యాపారాలు అంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలు ఉన్నాయి కదా, వాటు వెంట పరిగెత్తనీయకుండా ఉండాలి. వాటి మనసుని వాటి వెనక పరిగెత్తనీయకుండా ఆ మనసుని అంతర్ముఖం చేసి, మనసుని అంతర్ముఖం ఎలా చేస్తాము? ఆ విషయాలపై దోష దృష్టి చూడడం ద్వారా. అంటే చీచి ఎన్నాళ్ళు అనుభవించాం వీటిని, ఎన్ని జన్మల నుంచి తింటున్నాం, ఎన్ని జన్మల నుంచి చూస్తున్నాం, ఎన్ని జన్మల నుంచి అనుభవిస్తున్నాం, ఇక చాలు అనేటువంటి ఆ విషయాల్లో ఉన్నటువంటి దోషాలను దర్శిస్తూ వాటిని పక్కకి నెట్టేస్తూ ఆ ఇంద్రియాలని, ఇంద్రియాల పనితీరుని నిగ్రహించి ఆ మనసుని కంట్రోల్ చేయాలయ్యా. ఈ విషయాలన్నీ కూడా నశించేటివి, పరిణామం చెందేటివి, దుఃఖాన్ని కలిగించేటివి అని గట్టి నిర్ణయం చేసుకోవాలి. అటువంటి వివేకం బాగా దృఢపడాలి. దృశ్య చింతనని పూర్తిగా వదలాలి. వైరాగ్య భావాన్ని పెంచుకోవాలయ్యా రామా. కాబట్టి ఇంద్రియాలు, మనస్సు వీటన్నిటినీ కూడాను బాహ్య వ్యాపారాల నుండి మరల్చి అంతర్ముఖుడై ఆత్మజ్ఞానం పొందడానికి నీవు సన్నద్ధం చేయాలి రామా. కాబట్టి ఇంద్రియ నిగ్రహం, మనస్సు యొక్క సంయమనం, నియమము, ఇవన్నీ కూడాను మోక్ష మార్గంలో అత్యంత ఆవశ్యకమైనటువంటి విషయాలని నీకు మరీ మరీ చెప్తున్నాను. మనోనిగ్రహం మీదనే నీ యొక్క సాధన ఆధారపడి ఉంటుంది. ఈ ఇంద్రియాలని మనసుని పూర్తిగా నిగ్రహించడమే మనం ఇప్పుడు శమము అని అనుకుంటున్నాం. ఈ శమము అనేటువంటి మోక్ష ద్వార పాలకుని వద్ద శ్రద్ధాపూర్వకంగా ఆ మోక్ష ద్వార పాలకుని దగ్గరికి చేరి ఆయన్ని బాగా ప్లీజ్ చేసి ఆయన గాని బాగా ఒప్పించినట్లయితే మనం ఈ మోక్ష సౌధంలోనికి నిరాటంగా ప్రవేశించి ప్రభు దర్శనాన్ని, పరమాత్మ దర్శనాన్ని పొంది పరమధామాన్ని మనం పరమాత్మని యొక్క సన్నిధిని మనం అనుభవించగలము. శమం అనేది అమృతంతో సమానము, అది ఎవ్వరు దొంగిలింపలేరు రామా. అంచేత నువ్వు ఆ మార్గంలోనే నడుచుకోవయ్యా, నీకు శ్రేయస్సు కలుగుతుంది అని maharshi శ్రీరామచంద్రునికి బోధిస్తూ ఇంతటితో ఈ ఎపిసోడ్ ముగించబడుతోంది. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.